హలో అండి, అందరికీ నమస్తే. ఈ పనులను రహస్యంగా చేయండి, అదృష్టం మిమ్మల్ని వెంటాడుతుంది. ప్రతి సోమవారం శివుడి ముందు పిండితో చేసిన 5 ముఖాల దీపాన్ని వెలిగించండి. ఇలా చేయడం వల్ల అన్ని పనులు జరుగుతాయి. ప్రతిరోజు నిద్ర లేచిన తర్వాత మీ కుడి పాదాన్ని ముందు నేలపై ఉంచండి. ఇలా చేయడం వల్ల మీరు చేసే పనులకు అడ్డంకులు ఉండవు. ఏదైనా ముఖ్యమైన పని మీద ఇంటి నుండి బయటకు వెళ్ళేటప్పుడు కొన్ని తులసి ఆకులు తిన్న తర్వాత ఇంటి నుండి బయటకు వెళ్ళండి. మీరు చేసే పనిలో ఎలాంటి అడ్డంకులు ఉండవు. Please like and enter this video. ప్రతిరోజు ఇంట్లో ఉదయం పూట పూజ చేసి హారతి ఇచ్చే సమయంలో అందులో 3 లవంగాలను పువ్వులను వేసి హారతి ఇవ్వడం వల్ల అన్ని ఆటంకాలు తొలగిపోతాయి. చేసే ప్రతి పనిలో విజయం కలుగుతుంది. ప్రతిరోజు ఉదయం స్నానం చేసిన తర్వాత ఒక రాగి పాత్రలో నీటిని తులసి మొక్కకు పోయండి. అలాగే తులసి మొక్కకు 7 సార్లు ప్రదక్షిణ చేయండి. ఏదైనా ముఖ్యమైన పని లేదా శుభకార్యంతో బయటికి వెళ్తున్నప్పుడు ఎలాంటి అడ్డంకులు ఉండకుండా ఉండాలంటే మీరు బయలుదేరేటప్పుడు ఇంటి గడప బయట కుడి పాదం ముందు బయటకు పెట్టండి. ఇలా చేయడం వల్ల చేసే పనిలో ఎలాంటి అడ్డంకులు ఉండవు. ఈ చిన్న వీడియో కనుక నచ్చితే ఒక లైక్ చేయండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోవద్దు ప్లీజ్. Thanks for watching.